హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే గోల్డ్ హారము తీసుకోవడం కోసం అయితే మళ్ళీ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ చాలా మంది చాలా వీడియోస్ పంపించారు మోడల్స్. అందులో ఒక మోడల్ అయితే మేము అనుకుంటున్నాము, అది ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. అది చూపించి ఈ టైప్లో మాకు హారాలు కావాలి అనేసి అడుగుతాము. సో చూద్దాము అక్కడ మనకి ఏమేమి చూపిస్తారో ఏంటో అని. ఈ రోజైతే ఫైనల్ చేసేసుకుని ఒక హారం అయితే తీసేసుకుందాం అనుకుంటున్నామండి. ఎందుకంటే గోల్డ్ రేటు మన ఉగాదితో కంపేర్ చేస్తే ఇంకా 200 పైనే పెరిగిపోయింది. సో మా వారు ఇంకా రేట్లు పెరిగిపోతున్నాయి కదా, మనకున్న స్కీమ్లో ఉన్నంత మొత్తంలో అయినా ఏదో ఒకటి తెచ్చేసుకుందాం పదా అనేసి అంటున్నారు. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నామండి. చూడాలి ఏం తీసుకుంటాను, ఏం సెలెక్ట్ చేసుకుంటాను అన్నది నాకు ఐడియా లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం వాళ్ళు వీడియో తీయనివ్వరండి, ఎందుకంటే అసలు ఒప్పుకోవట్లేదు. సో అక్కడ నేను తీసుకుని వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. అక్కడ కుదిరితే వీడియో తీయడానికి ట్రై చేస్తాను. హాయ్ అండి, గోల్డ్ షాపింగ్ నుంచి అయితే వచ్చేసాను. ఈసారి నేను తీసుకున్న ఆర్నమెంట్ చూస్తే మీరు వావ్ భవానీ అని అంటారేమో అని అనుకుంటున్నాను. అండ్ మీరైతే మాత్రం షూర్గా సర్ప్రైజ్ అయిపోతారు. ఎందుకు అంటే నేను మీకు మొన్నటి నుంచి చెప్తున్నాను కదండి, హారం తీసుకుంటాను హారం తీసుకుంటాను అనేసి. అంతెందుకు మార్నింగ్ కూడా హారం తీసుకోవడానికి వెళ్తున్నానని చెప్పాను కదా. కానీ నేను ఒకటి అనుకుంటే నాకు ఇంకొకలాగా జరిగింది. జరిగింది అయితే మాత్రం చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చిందండి. ఇప్పుడు నేను కొన్నవి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే నేను ఒక్క హారం కొందామని వెళ్ళి 2 అయితే కొనుక్కుని వచ్చానండి. సో అవి ఎంత పడింది, ఎన్ని గ్రామ్స్లో తీసుకున్నాను, అవన్నీ మీకు ఇప్పుడు విడమర్చి అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మాత్రము నేను మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తానండి. ఈరోజు నేను ఆల్రెడీ ఈ గోల్డ్ షాపింగ్ అనుకుంటున్నప్పటి నుంచి నేను 2-3 షాపింగ్స్ అయితే విజిట్ చేశాను కదా. సోమాజీ కూడా వెళ్ళాను, ప్యాట్నీ దగ్గర ఉన్న 2 సిఎంఆర్లకు కూడా వెళ్ళొచ్చాను కదండి. మోడల్స్ అన్నీ చూసుకుని వచ్చాను. అవన్నీ మీకు వ్లాగ్స్లో అయితే ఆల్రెడీ షేర్ చేశాను కదా. అయితే నేను ఈరోజు షాపింగ్కి కూకట్పల్లి వెళ్దామనేసి అనుకున్నానండి. మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు ఏఎస్ రావు నగర్లో మనకి సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంటుంది భవానీ గారు, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ సమ్ పర్సన్ని ఉంటారు, ఆయన మీకు హారం చూపిస్తారు, ఆయన అయితే మీకు బీడ్స్ పైన తక్కువ కాస్ట్ వేస్తారు అనేసి మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు నాకు ఒక 3-4 డేస్ క్రితము ఒక మెసేజ్ అయితే పెట్టారనమాట. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతసేపు ట్రై చేస్తున్నా నెట్ అవ్వట్లేదండి. ఆ చాటింగ్ ఎవరు, ఆ అమ్మాయి ఎవరు నాకు మెసేజ్లు పెట్టింది అన్నది నాకు తెలియలేదనమాట. ఇంకా సరే ఆ మెసేజ్లు వెతుక్కుంటూ కూర్చుంటే అవ్వదు భవాని, ఎవరొకరు చూపిస్తున్నారు కదా చూద్దాము అనేసి అన్నారు మా వారండి. ఇంకా ఏఎస్ రావు నగర్ వెళ్ళాము, అక్కడైతే గోల్డ్ అంతా చూసుకుని వచ్చామన్నమాట.
చూసామన్నమాట. చూస్తే అప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ చేసిన తప్పులు ఈసారి షాపింగ్లో చేయలేదండి, చాలా ప్లాన్డ్గా చేసుకున్నాం షాపింగ్ అంతాని. మనము గోల్డ్ స్కీమ్ కట్టి తీసుకుంటున్నాము అంటుంటే అంతగా మనకి చూపిస్తున్నారా లేదా అన్నది నాకు సరిగ్గా ఐడియా లేదు. కానీ ఫస్ట్ 2 టైమ్స్ కొంచెం నాకు అది ఎందుకు అనవసరంగా చెప్పానేమో, చెప్పకుండా అడిగితే వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్ అమౌంట్తో తీసుకుంటే మనకు ఒక ఇదిగా ట్రీట్ చేస్తారేమో అన్నట్టు నాకు అనిపించింది. సో ఈసారి నేను స్కీము ఇవేం మాటలు చెప్పలేదండి, డైరెక్ట్ షాప్కి వెళ్ళిపోయి ఇలాగ నాకు ఒక 50 గ్రామ్స్లో హారాలు ఏమన్నా చూపించండి, తీసుకోవాలి అనుకుంటున్నాను ఇప్పుడు అనేసి అన్నానండి. సరే అయితే కూర్చోండి అనేసి ఆయన ఆ హారాలన్నీ మోడల్స్ అయితే పెట్టారు. నాకు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఫొటోస్ కూడా పంపించారండి, చాలా హారం మోడల్స్ పంపించారు. అసలు మీ అందరికీ thank you so much అండి. అవన్నీ నేను స్క్రీన్ షాట్లు తీసుకుని ఈ మోడల్లో చూపించండి, ఈ మోడల్లో చూపించండి అని ఇలా అడిగాను అనమాట. సో అప్పుడు ఆయన నాకు చాలా మోడల్స్ ఉన్నాయండి, నిన్నే వచ్చే కలెక్షన్ అనేసి చాలా మోడల్స్ అయితే చూపించారు. అక్కడ ఒక ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం తీసుకోలేదండి, జస్ట్ నేను ట్రయల్ చేసినవి మాత్రమే తీసుకున్నాను. అయితే ఫస్ట్ ఫస్ట్ నేను చెప్పాను నాకు 2 స్టెప్స్లో హారం కావాలి అని చెప్పానండి. సో అలాగే 2 స్టెప్స్లో నాకు ఒక హారం అయితే ఇచ్చారనమాట. అది వేసుకున్నప్పుడు వావ్ అనిపించిందండి, చాలా బాగున్నాను. 40 గ్రామ్స్ 42 గ్రామ్స్ ఎంతో ఉంది ఆ హారం అయితే. సో ఆ తర్వాత ఆయన ఏమన్నారంటే, ఈ హారం మీకు చాలా బాగుందండి, ఈ హారం మీదకి మీరు ఒక చిన్న నెక్లెస్ కూడా ట్రై చేయండి, మీరు ఎలాగో 50 గ్రామ్స్లో తీసుకుందాం అనుకుంటున్నారు కదా అనేసి అన్నారనమాట. సరే అనేసి ఆ హారం మీదకి నెక్లెస్ కూడా ట్రై చేశాను. ఇక్కడ మీకైతే పిక్స్ యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైతే హారం మీదకి నెక్లెస్ పెట్టుకున్నానో అప్పుడు నా కంప్లీట్ లుక్ అంతా మారిపోయిందండి, చాలా అందంగా అయితే నా ఫేస్ మారిపోయిందనమాట. ఇక మా వారు అన్నారు, నువ్వు లైట్ వెయిట్లోనే తీసుకో, తక్కువ వెయిట్లో తీసుకుంటే నీకు నెక్లెస్ కూడా ఇప్పుడే కొనేస్తాను నేను, రెండు ఒకేసారి అయిపోతాయి కదా అనేసి అన్నారనమాట. అప్పుడు ఇంకా మేము ఏమన్నామంటే లైట్ వెయిట్లోనే చూపించండి, ఒక 40 గ్రామ్స్లో చూపించండి, మిగతాది మేము నెక్లెస్కి పెట్టుకుంటాము అనేసి అన్నామండి. ఇంకా అలాగే చాలా మోడల్స్ అయితే చూపించారు. ఇక్కడ నేను ట్రయల్ చేసినవన్నీ పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. అయితే ఇందులో మనకి బొట్టుమాల కూడా ట్రై చేశానండి. బొట్టుమాల వేసుకున్నప్పుడు నాకు చాలా బాగా నచ్చింది. అయితే బొట్టుమాల వచ్చేసి 58 గ్రామ్స్ ఉందనమాట. అంత మనం పెట్టలేము, మన దగ్గర ఉన్నది 47 అంటే మళ్ళీ మనం 9 గ్రామ్స్కి ఒక బొట్టుమాలకి వేయాలి. అదే 9 గ్రామ్స్ని మనం పెట్టుకుంటే నెక్లెస్ కూడా వచ్చేస్తుంది కదా అనేసి అంత వద్దు భవాని, నువ్వు సింపుల్గా తీసుకో, తక్కువలో అయ్యేలాగా చూడు అనేసి మా వారు చెప్పారనమాట. సో ఇంకా నేను ఆ బొట్టుమాల వదిలేసి ఇంకా నార్మల్ తక్కువ వెయిట్లోనే గోల్డ్ చూపించండి అంటే ఆయన చూపించారనమాట లైట్ వెయిట్లోని. ఫైనల్గా నేను సెలెక్ట్ చేసుకుని వచ్చినవి అయితే ఇవన్నమాట. ఇంకోండి ఇది హారం అనమాట. ఈ హారము అండ్ ఈ నెక్లెస్ అయితే తీసుకున్నానండి. ఎలా ఉందో నాకైతే చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా వారైతే చాలా బాగుంది చాలా బాగుంది అని చాలాసార్లు చెప్పారు. భలే హ్యాపీ అనిపించిందండి నాకు. ఏంటంటే మనం ఒకటి తీసుకుందామని వెళ్ళి 2 తీసుకొని వచ్చాం కదా, అది చాలా హ్యాపీ అనిపించింది. నేనేమనుకున్నాను, మనకున్న ఈ 47 గ్రామ్స్కి ఇంకొక 3-4 గ్రామ్స్ వేస్తే కానీ ఒక హారం రాదు, ఈ హారం వచ్చిన తర్వాత మళ్ళీ నెక్లెస్కి ఇంకో స్కీమ్ కట్టాలి, ఇయర్ రింగ్స్ ఇంకో స్కీమ్ కట్టాలి, ఇలా చాలా టైం పడుతుందేమో నెక్లెస్ ఇయర్ రింగ్స్ కొనుక్కోవడానికి అని అనుకున్నాను. అయితే నేను అనుకున్న దానికి రివర్స్లో జరిగిందనమాట. లైట్ వెయిట్లోనే నాకు హారము అలాగే నెక్లెస్ కూడా వచ్చేసిందండి. అయితే ఇప్పుడు హారం ఎంత పడింది, ఎన్ని గ్రామ్స్, నెక్లెస్ ఎంత పడింది, ఎన్ని గ్రామ్స్ అన్నది మీకైతే నేను విడమర్చి అయితే చెప్తానండి. దానికన్నా ముందు చాలామంది స్కీమ్ గురించి డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట. సో స్కీమ్ గురించి డౌట్ నేను చాలా క్లియర్గా అయితే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నన్ను కామెంట్స్లో చాలా ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ ఫస్ట్ వచ్చేసి, భవానీ గారు మీరు స్కీమ్ కట్టారు కదా, స్కీమ్ కట్టినప్పుడు మీరు గోల్డ్ రేటు 6,300 అయినప్పుడు లాస్ట్కి వచ్చేసేసరికి మీకు ఒక 57 గ్రామ్స్ వరకు గోల్డ్ రావాలి కదండి, మరి మీకు ఎందుకు 47 గ్రామ్సే వచ్చింది అని అడిగారు అనమాట. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, నేను స్కీమ్ ఓపెన్ చేసినప్పుడు ఎంతకి బంగారం గ్రామ్ రేట్ ఉందో అదే రేటుకి లాక్ అయిపోతుంది మొత్తం సంవత్సరంలో మనం కట్టిన స్కీమ్ అని అనుకుంటున్నారు. అది కాదండి, నేను స్కీమ్ 6,300తోనే ఓపెన్ చేశాను కదా, 6,300తో ఓపెన్ చేసిన రోజు నాకు ఎంత బంగారం అక్యుములేట్ అయ్యిందో అది ఆ రోజు రాస్తారనమాట. మళ్ళీ నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరిలో వెళ్ళి నేను మళ్ళీ అమౌంట్ పే చేసినప్పుడు ఆ రోజు గ్రామ్ రేటు మనకి ఇంక్రీజ్ అవుతుంది కదా, సో దాన్ని బట్టి మనకి యాడ్ అవుతుంది అనమాట. సో మనకి స్కీమ్లో ఎంతెంత యాడ్ అవ్వింది ఏంటి అన్నది కూడా ఇక్కడ నేను మీకు విడిగా చూపిస్తానండి. నేను మీకు ప్రీవియస్ వ్లాగ్స్లోని షార్ట్స్లోని కూడా చెప్పాను కదండి, స్కీమ్ నేను 2024 మార్చ్లో అయితే ఓపెన్ చేశానండి. ఆ రోజు 29th date అనమాట. ఆ రోజు నేను స్కీమ్ ఓపెన్ చేసే రోజు గ్రామ్ రేట్ వచ్చేసి 6,300 ఉందండి. సో అప్పుడు రేటు ప్రకారం నాకు గోల్డ్ ఎంత వచ్చిందంటే 4 గ్రాముల అదే 4.762 మిల్లీగ్రామ్స్ అలాగా వచ్చిందనమాట. మేము స్కీము 30,000కు ఓపెన్ చేసామండి. అంటే పిల్లలిద్దరికి 15 15 కింద ఓపెన్ చేసాము. అయితే రెండు విడివిడిగా కట్టడం ఎందుకు, ఒకే దాంట్లో కట్టేద్దాం అన్నట్టు కట్టేసామన్నమాట. నెక్స్ట్ మంత్ వెళ్ళి స్కీమ్లో కట్టినప్పుడు ఆ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి 6,685 రూపాయలు అయితే ఉందండి. అప్పుడు నాకు గోల్డ్ ఇంత అక్యుములేట్ అయ్యిందనమాట. మీరు ఏమనుకుంటున్నారు, నన్ను కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే 6,300తో ఓపెన్ చేసినప్పుడు అక్కడికే గోల్డ్ రేట్ అక్యుములేట్ అయిపోతుంది కదా, సో అలా లెక్కేసుకుంటే మీకు చాలా గ్రామ్స్ రావాలి కదా అని అడుగుతున్నారు. అలా మీకు చాలా గ్రామ్స్ రావాలి అనుకుంటే మీరు లంసంగా ఒకేసారి ఫిక్స్డ్ డిపాజిట్ చేసేసుకోవాలండి గోల్డ్ షాప్లోని, అప్పుడైతే మీకు వస్తుంది అనమాట. నేను నల్లపూసల్ని అలాగే లంసంగా ఒక 50,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేసేసి వచ్చేసాను. అప్పుడు 6,300 రేట్లోనే నేను నల్లపూసలు అయితే తీసుకున్నాను అనమాట. ఇక మళ్ళీ నెక్స్ట్ మంత్ 6,670 అయ్యింది, ఇంత గోల్డ్ అక్యుములేట్ అయ్యింది. అలాగే మంత్ మంత్కి నాకు గోల్డ్ రేటు పెరుగుతూ వచ్చిందండి. అయితే ఇక్కడ మధ్యలో ఇక్కడ తగ్గిందనమాట, 6,300కి ఇక్కడికి కొంచెం వచ్చింది. అంతకుముందు మధ్యలో చాలా పెరిగిపోయిందా, అలా అక్కడికైతే తగ్గింది. అలా అలా అలాగా నేను స్కీమ్ ఓపెన్ చేసినప్పుడు 6,300కు ఓపెన్ చేస్తే 11 నెలలు కట్టేసరికి నాకు గ్రామ్ రేట్ వచ్చేసి 8,360 రూపాయలు అయిపోయిందండి. అంటే మొదటి నెల వచ్చేసి గ్రాము 6,300 ఉంటే 11వ నెలకు వచ్చేసరికి గ్రాము 8,360 రూపాయలు అయ్యిందనమాట. సో ఇలాగా నేను కట్టిన 30,000కి ప్రతి నెల ఇలా అక్యుములేట్ అయ్యి గోల్డ్ అక్యుములేట్ అయ్యి అక్యుములేట్ అయ్యి నాకు టోటల్గా 47.674 అంటే 47.674 గ్రామ్స్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ అయితే వచ్చిందనమాట. సో ఇదే 47 గ్రామ్స్కి నేను ఒక హారం తీసుకుందామనేసి అనుకున్నానండి. అయితే నేను ఇప్పుడు షాప్కి వెళ్ళి హారము ప్లస్ నెక్లెస్ కూడా తీసేసుకున్నాను అనమాట. మరి ఇప్పుడు ఈ హారానికి నెక్లెస్కి ఎంత కాస్ట్ పడింది, అసలు ఎన్ని గ్రాముల్లో తీసుకున్నాను అన్నది ఇప్పుడైతే మీకు చెప్తానండి. ఇదిగోండి, నేను హారం వచ్చేసి 38.100 మిల్లీగ్రామ్స్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇది నేను గోల్డ్ నెట్ వెయిట్ మాత్రమే చెప్తున్నానండి. గోల్డ్ కాకుండా మనకి హారము అసలు వెయిట్ ఎంత ఉంది అన్నది ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక నెక్లెస్ వచ్చేసి నెట్ వెయిట్ గోల్డ్ వచ్చేసి 18.539 గ్రామ్స్ అయితే పడిందనమాట. సో నేను మొత్తానికి ఇప్పుడు తీసుకున్న గోల్డ్ వచ్చేసి 56.639 గోల్డ్ అనమాట. నేను తీసుకున్నది 56 గ్రాముల 639 మిల్లీగ్రాములు గోల్డ్ అయితే తీసుకున్నాను. అయితే నేను స్కీమ్ కట్టాను కదండి 1 ఇయర్ నుంచి, నాకు అక్యుములేట్ అయిన గోల్డ్ వచ్చేసి 47 పాయింట్ అంటే 47.674 గ్రామ్స్ నాకు గోల్డ్ అక్యుములేట్ అయింది స్కీమ్ ద్వారా. అంటే పైన నేను ఎక్స్ట్రా తీసుకుంటున్న గోల్డ్ వచ్చేసి 8.965 మిల్లీగ్రామ్స్ అనమాట. అంటే నేను ఒక 9 గ్రామ్స్ వరకు గోల్డ్ని ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న ఈ గోల్డ్కి మేకింగ్ ఛార్జెస్ అయితే పడతాయి కదండి. అయితే ఈ 47 గ్రామ్స్కి మనకి స్కీమ్లో వచ్చే బెనిఫిట్ అనమాట. అంటే ఇప్పుడు నేను ఈ స్కీమ్ కట్టలేదు అనుకోండి, అప్పుడు నాకు మేకింగ్ ఛార్జెస్ మొత్తం ఫుల్ పడిపోతాయి. నేను స్కీమ్ కట్టింది దేనికి, ఈ బెనిఫిట్ కోసమే కట్టాను. ఇక్కడ నేను స్కీమ్లో ఇప్పుడు నేను ఏం తీసుకున్నా నాకు 0% మేకింగ్ ఛార్జెస్ పడతాయి. సో దీనికి 0 అయిపోయినా నేను తీసుకున్న ఎక్స్ట్రా గోల్డ్ ఉంది కదా 8.965, దానికి మాత్రము GST అయితే వేసారన్నమాట. GST 12% పడింది. అంటే 12% గురించి చూసుకుంటే మనము గోల్డ్ రేట్ ప్రకారం చూసుకుంటే 1 గ్రామ్ అయితే గోల్డ్ మనకి ఎక్స్ట్రా బంగారం పే చేయాల్సి వస్తుంది. మేకింగ్ ఛార్జెస్లో 12% చూసుకుంటే 1 గ్రామ్ బంగారం వచ్చేస్తుంది అనమాట నాకు. సో ఇంకా మొత్తము ఎక్స్ట్రా గోల్డ్ అంటే దీన్ని ఒక 1 గ్రాము ఇది ఇది కలుపుకుంటే నాకు 10 గ్రామ్స్ అయ్యిందనమాట. ఈ 1 గ్రామ్ కన్ఫ్యూజ్ అవ్వకండి, మేకింగ్ ఛార్జెస్కి పెట్టే మనీని చూసుకుంటే నాకు 1 గ్రామ్ బంగారం వస్తుందని చెప్తున్నాను. ఇంకా ఈరోజు నేను మళ్ళీ ఎక్స్ట్రా బంగారం ఎంత కొంటున్నట్టు, 10 గ్రాములు కొంటున్నాను కదా. టుడే గోల్డ్ రేట్ వచ్చేసి 83.10 అనమాట.
నేను మొన్న ఉగాది రోజు వెళ్ళాను కదండి, ఆ రోజు కొనుక్కోపోవడమే మంచిదైపోయింది. ఎందుకంటే మొన్నటితో కంపేర్ చేస్తే ఈ రోజు గోల్డ్ రేటు మనకి 200 రూపీస్ అయితే తగ్గిందనమాట. సో ఈరోజు గోల్డ్ రేట్ ప్రకారం చూసుకుంటే నాకు 83,439 రూపాయలు నేను ఈ ఎక్స్ట్రా గోల్డ్కి అమౌంట్ పే చేయాల్సి వస్తుందనమాట. ఇక నేను తీసుకున్న హారం ఉంది కదండి, వాటికి స్టోన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ స్టోన్స్కి నాకు 31,555 రూపాయలు అయితే పడ్డాయి అనమాట. సో ఇంకా టోటల్ మొత్తము నాకు టోటల్ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఎక్స్ట్రా గోల్డ్కి నాకు 1,14,994 రూపాయలు అయితే పడిందనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ఎక్స్ట్రా గోల్డ్కి ఇంత అమౌంట్ పడింది కదండి, ఈ అమౌంట్కి నేను జిఎస్టీ పే చేయాలి. జిఎస్టీ అయితే మాత్రము 3% అనమాట. అప్పుడు నాకు మొత్తం ఎంత పడింది, 3%లో ఈ అమౌంట్కి చూసుకుంటే 3,400 ఎంత 3,449 రూపాయలు 82 పైసలు అయితే పడింది జిఎస్టీ. ఇది ఎక్స్ట్రా గోల్డ్కి పడిన జిఎస్టీ. మరి అది కాకుండా నేను స్కీమ్లో కట్టిన గోల్డ్ ఉంది కదండి, ఆ గోల్డ్కి కూడా నేను జిఎస్టీ అయితే పే చేయాలి. సో దాని జిఎస్టీ వచ్చేసి 9,900 రూపాయలు పడింది అనమాట. సో ఎక్స్ట్రా గోల్డ్ రేటు ఈ రెండు జిఎస్టీలను కలుపుకుంటే నేను ఈరోజు 1,28,344 రూపాయలు అయితే కట్టానండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ హారము ఈ నెక్లెస్కి నాకు ఇంత అమౌంట్ అయితే పడింది. సో ఇప్పుడు ఈ గోల్డ్ స్కీమ్ కట్టడం వల్ల లాభమా నష్టమా అన్నది చెప్తానండి. చాలామందికి ఏమనుకుంటూ ఉంటారంటే, మనము గోల్డ్ స్కీమ్లో డబ్బులు పెడితే అది ఆ డబ్బులు వాడు రొటేషన్ అవి చేసుకుంటాడు, మనకి ఇందులో ఏమీ బెనిఫిట్ లేదు అని అనుకుంటూ ఉంటారు. దానికన్నా గోల్డ్ స్కీమ్లో మనం డబ్బులు పెట్టే కన్నా బయట ఎక్కడైనా మనము వడ్డీకి ఇచ్చుకుంటే మనకు మంచి వడ్డీ వస్తుంది కదా అనేసి కొంతమంది అయితే ఆలోచిస్తూ ఉంటారండి. ఇక చూద్దామండి, ఇప్పుడు ఈ గోల్డ్ స్కీము లాభమా నష్టమా అన్నది మీరే ఆలోచించుకోండి. నేనైతే మాత్రం నాకు ఏం కలిసి వచ్చింది అన్నది మాత్రం ఇక్కడ చెప్తున్నాను. ఇదిగోండి టోటల్ గోల్డ్, నేను హారం తీసుకున్నాను, నెక్లెస్ తీసుకున్నాను కదా. హారం 38 గ్రాములు, necklace 18 grams. So total gold వచ్చేసి నాకు 56.69 గ్రామ్స్ అయితే 639 గ్రామ్స్ అయితే పడింది. ఇప్పుడు ఈ టోటల్ గోల్డ్కి నాకు మేకింగ్ 12% అయితే వేసుకున్నాను అనుకోండి ఈరోజు, అప్పుడు నాకు ఇంకొక 6 గ్రామ్స్ బంగారం వచ్చేంత కాస్ట్ అయితే పడుతుందనమాట. అంటే మేకింగ్ 12% వేసుకుంటే 56,000కి అప్పుడు నాకు చాలా ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది కదండి. ఆ మేకింగ్ ఛార్జెస్తో మనకి ఇంకా ఒక 6 గ్రాములు బంగారమే వస్తుందంట. ఇదిగోండి 63.46436 అవుతుందన్నమాట మొత్తానికి. అప్పుడు ఇన్ని గ్రామ్స్ అవుతుంది. ఇప్పుడు గోల్డ్ రేట్ చూడండి, ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి 83.10 రూపాయలు ఉంది. అప్పుడు 83.10 రూపాయలు ఉంది కదా. గోల్డ్ కాస్ట్తో కంపేర్ చేసుకుంటే ఈ 63 గ్రాముల్ని ఈ గోల్డ్ రేట్తో కంపేర్ చేసుకుంటే ఒక్కొక్క గ్రాముకి నాకు టోటల్ గోల్డ్ కాస్ట్ వచ్చేసి 5,27,153 రూపాయలు అయితే పడాలన్నమాట. అలాగే ఇప్పుడు నేను తీసుకున్న హారానికి స్టోన్స్ కూడా ఉన్నాయి కదండి, ఆ స్టోన్ కాస్ట్ని తీసుకుంటే 31,555 రూపాయలు అయితే పడుతుందన్నమాట. సో టోటల్ గోల్డ్ కాస్ట్ వచ్చేసి నాకు 5,58,708 రూపాయలు అయితే అయ్యిందండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ టోటల్ గోల్డ్ కాస్ట్కి నాకు మళ్ళీ 3% GST అయితే వేస్తారు కదా, పక్కా అది మనం తప్పించుకోలేము. ఇది గవర్నమెంట్కి అయితే వెళ్తుందనమాట. నేను తీసుకున్న గోల్డ్ మీద నాకు వచ్చిన GST వచ్చేసి 16,761 రూపాయలు అయితే అవుతుందనమాట. ఈరోజు కాస్ట్ అంటే ఈరోజు నేను డైరెక్ట్గా వెళ్ళి గోల్డ్ షాప్కి వెళ్ళి డైరెక్ట్గా ఒక హారాన్ని నెక్లెస్ని నేను 56 గ్రాములకి తీసుకున్నాను అనుకోండి, దానికి మేకింగ్ ఛార్జెస్ అలాగే ఈ రోజున్న గోల్డ్ రేటు ప్రకారము దానికి స్టోన్ కాస్టు అంతా వేసుకుంటే నాకు ఎంత అవుతుందో చూసారా, 5,75,469 రూపాయలు అయితే అవుతుందనమాట. అయితే ఇక్కడ నేను స్కీమ్ కట్టడం వల్ల నాకు ఈరోజు గోల్డ్ ఎంతకు వచ్చిందంటే 4,58,344 రూపాయలకైతే వచ్చిందండి. అంటే నేను సేవ్ చేసుకున్న అమౌంట్ వచ్చేసి 1,17,125 రూపాయలు అయితే సేవ్ అయ్యిందనమాట నాకు. సో నాకు గోల్డ్ స్కీమ్ అయితే బెనిఫిటే అనిపించింది. నా ఒపీనియన్లో ఏంటంటే మనము ఇలాగ ఎవ్రీ మంత్ ఇలాగ నెలకి 30,000 లేకపోతే నెలకి 10,000 ఇలా కట్టుకునే స్కీమ్ కన్నా మనము డైరెక్ట్గా మన దగ్గర ఉన్నప్పుడు ఒక 50,000 ఒక లక్ష తీసుకెళ్ళిపోయి లంసమ్గా పెట్టేసుకున్నాం అనుకోండి గోల్డ్ ఫిక్స్డ్ డిపాజిట్, అది బెస్ట్. ఆ రోజు నేను మా వారికి చెప్పాను, 1 లక్ష 2 లక్షలు పెట్టేసుకున్నాం అనుకో మనకి 6,300కి గోల్డ్ రేట్ అనేది ఫిక్స్ అయిపోతుంది కదా, 11 మంత్స్ తర్వాత వెళ్ళి గోల్డ్ తీసుకుందాము, అప్పుడు కూడా 0% మేకింగ్ ఛార్జెసే కదా అని అన్నానండి. బట్ మా వారు ఏంటంటే ఇంకా తగ్గుతుంది అని అనుకున్నారు, కానీ అదైతే తగ్గిందే లేదు, అలా పెరుగుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. సో నా ఒపీనియన్లో ఇలాగ మీరు ఎవ్రీ మంత్ స్కీమ్ కన్నా లంసమ్గా ఉన్నప్పుడు 1 లక్ష 50,000 తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మీకు కలిసి వస్తుందండి. తక్కువలో ఉన్నప్పుడు వేసుకున్నారనుకోండి మనకి ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంది కదా, ఎక్కువ గోల్డ్ కాయిన్ గోల్డ్ అన్నది అక్యుములేట్ అవుతుంది. సో ఇప్పుడు మేము పెట్టేసుకున్నా లేకపోతే ఇక్కడ చూసి ఇక్కడ కూడా రేట్ తగ్గింది, ఈ టైంలో మనం 1 లక్ష 2 లక్షలు పెట్టేసి ఉంటే మనకి చాలా ప్లస్ అయ్యేది. బట్ మనం అలా పెట్టకుండా ఎవ్రీ మంత్ అలా కట్టడము స్టార్టింగ్ 6,300 ఉన్నది కాస్త లాస్ట్ వాయిదాకి వచ్చేసరికి 8,360 రూపాయలు అయితే అయిపోయిందండి. సో ఎలా చూసుకున్నా కూడా నాకు నేను డైరెక్ట్గా ఈరోజు వెళ్ళి కొన్నాను అనుకో, అదే 83 8,300కి వెళ్ళి ఈ రోజు కొన్నాను అనుకో, నాకు మేకింగ్ ఛార్జెస్ ఏమీ 0% అవ్వదు. ఈ రోజు ఉన్న మేకింగ్ ఛార్జెస్ ప్రకారం నాకు చూసుకున్న గోల్డ్ ఈ రోజు డైరెక్ట్ వెళ్ళి కొనాలంటే 5,75,000 రూపాయలు నేను ఖర్చు పెట్టాల్సి వచ్చేది. కానీ నేను స్కీమ్ కట్టడం వల్ల నాకు 4,58,344 రూపాయలకి అయితే వచ్చిందనమాట. అండ్ ఈరోజు నాకు వచ్చిన ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే, ఈరోజు అంటే మనకి ఉగాది ఆఫర్ పెట్టారండి, 2 to 12% making charges అనేసి. సో నాకు ఎక్స్ట్రా తీసుకున్న గోల్డ్కి 12% మేకింగ్ ఛార్జెస్ అయితే పడ్డది. అంటే నేను స్కీమ్లో కట్టిన 47 గ్రాములు గోల్డ్ ఉంది కదండి, 47 గ్రామ్స్, దీనికేమో 0% మేకింగే పడింది. కానీ ఎక్స్ట్రా బంగారానికి 12% పడింది అనమాట. అదే నేను ఇప్పుడు ఈ రోజు కాకుండా ఒక నెల ఆగి వెళ్ళాను అనుకోండి, అప్పుడు మేకింగ్ ఛార్జెస్ అయితే 18% నుంచి 21% అయితే ఉంటాయన్నారు. సో ఈ రోజు తీసుకోవడం నాకు ఈ మేకింగ్ ఛార్జెస్లు ఇంకా ఒక 2-3 వేలు వరకు మిగిలాయనే చెప్పొచ్చండి. మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉండడం కూడా ఇంకా మిగిలింది. అప్పుడు కూడా చూసుకుంటే నాకు 1,20,000 వరకు అమౌంట్ అయితే సేవ్ అయ్యిందనమాట. సో ఇదండి నేనైతే తీసుకున్న గోల్డ్. మీకైతే చాలా క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేసినట్టే అని అనుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఫైనల్లీ మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదండి, భవానీ గోల్డ్ హారం తీసుకున్నావా, ఒకసారి నువ్వు తీసుకున్న హారం ఫొటోస్ పెట్టు అది అని కామెంట్స్లో అడుగుతున్నారండి. మొన్నటి వరకు తీసుకోలేదు, ఈ రోజు అయితే వెళ్ళి నేను గోల్డ్ హారం అయితే తీసుకున్నాను. I hope మీ అందరికీ కూడా నా సెలక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇక మీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఏం చేయలేను, అది మనం వన్స్ కొనుక్కుని తెచ్చుకున్నాక మార్చలేము కదండి. నాకు మా ఆయనకి చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ అయితే నేను మీకే వీడియోలో మాట్లాడేస్తున్నాను, ఈ ఎగ్జైట్మెంట్ మిస్ అవ్వకూడదు అనేసి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి, మా వదిన వాళ్ళకి వీళ్ళందరికీ ఫోన్లు చేసి ఈ హారం అయితే ఫొటోస్ అవి పంపిస్తాను.
మీకు నేను తీసుకున్న హారము నెక్లెస్ని క్లియర్గా దగ్గరుండి చూపించలేదు కదండి. సో ఇదిగోండి ఇప్పుడైతే దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి నేను నెక్లెస్ లక్ష్మీదేవి తీసుకున్నాను. ఎందుకు అంటే ఫస్ట్ హారం సెలెక్ట్ చేసుకున్నానండి. హారము లక్ష్మీదేవిని తీసుకున్నాను కదా, సో నెక్లెస్ కూడా సేమ్ అదే ప్యాటర్న్లో తీసుకుంటే రెండు మ్యాచ్ అవుతాయి అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. చాలామంది లక్ష్మీదేవిని తీసుకోకు భవాని, మళ్ళీ ఆడపిల్లలకి పెట్టాలి కదా నువ్వు ఈ బంగారం అనేసి అన్నారండి. అయితే నేను లాస్ట్ టైం కూడా ఇలాగే అన్నారనేసి చాకరు అలాగ ఫ్లవర్ ఉన్నది తీసుకున్నాను. చాకర్ ఏమో అసలు నిండే రాలేదు. ఇలాగ అమ్మవార్లు కానీ దేవుళ్ళ ఫోటోలతో ఉన్నవే మనకి నిండైతే వస్తున్నాయండి. ఇక ఆడపిల్లకి ఇచ్చేస్తారు కదా, లక్ష్మీదేవి తీసుకోకూడదు, మన ఇంట్లో లక్ష్మి ఆడపిల్లకి వెళ్ళిపోతుంది అని కూడా కామెంట్స్ పెట్టారండి. పర్వాలేదు కదండి, మన ఆడపిల్లలు వెళ్ళిన చోట లక్ష్మీదేవితో కలకలాడితే మంచిదే కదా అన్న ఉద్దేశంతో ఇంకా నేను లక్ష్మీదేవి ఉన్నదే తీసుకున్నాను.
ఇక ఈ బీడ్స్ వీటి గురించి చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే నాకు కామెంట్స్లో పంపించారు కాబట్టి, అంటే ఇలా అడగాలి భవాని, అలా అడగాలని చెప్పారు కదండి, అవన్నీ అడిగాను. ఇది ఏమన్నా చైన్ బ్రేక్ అయిపోతే మీరు ఫ్రీగా రిపేర్ చేస్తారా అన్నాను, చేస్తామన్నారు. ఆ బీడ్స్ అవి మళ్ళీ మీ దగ్గర ఎక్స్చేంజ్ ఉంటుందా అని అడిగానండి. కిందవి గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అవి ఉండవన్నారు. ఇంకా అందులో గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ మాత్రము ఎక్స్చేంజ్ ఉంటుంది, 50% మాత్రమే అని అన్నారనమాట. సో ఫైనల్గా ఇవి రెండు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదిగోండి బొట్టుమాల అది. అంతకుముందు అక్కడ ట్రయల్స్ వేసుకున్నవి చిన్న చిన్న షార్ట్లు అయితే వీడియో క్లిప్లు తీసుకున్నాను. నేను నాతో పాటు షాపింగ్కి మను తల్లిని కూడా తీసుకెళ్ళానండి. సో మనుకు కూడా వేసి అయితే ఇలాగ చూసామన్నమాట. మనుకు కూడా బాగుంది. ఇవి ఎప్పటికైనా పిల్లలకి పెట్టడానికే లేండి, కాకపోతే ఇంకా మనం ముందు ముందు కొనలేం బాబోయ్ అనేసి ఇంక ఇలాగ స్కీమ్ కట్టుకుని పిల్లలకి ఒక్కొక్కటిగా అలాగ కొని ఉంచుతున్నాం అనమాట. ఇంకా బిల్లింగ్ అంతా అయిపోయిన తర్వాత షాప్లో ఒక చిన్న ఫోటో తీయంటే మా వారేమో కంగారు పడిపోతున్నారు. మన బంగారమే కదా, మనం ఫోటోలు తీసుకుంటే తప్పేంటి అనేసి మా వారి చేత అయితే ఇలా ఫొటోస్ తీయించుకుంటున్నానండి. సో ఫైనల్గా భవానీ అయితే హారంతో పాటు నెక్లెస్ కూడా కొనేసుకుందండి. అసలు నాకు గోల్డ్ షాపింగ్ అన్నప్పటి నుంచి ఏదో తెలియని కంగారు, ఎలాగా మనము మంచిది సెలెక్ట్ చేసుకోగలుగుతానా లేదా, బాగుంటుందా లేదా, ఇంకా నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు రేట్లు పెరిగిపోతాయేమో, ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుందేమో, ఎలాగా నాకు అసలు సెలక్షన్ రాదు, మంచి సెలెక్ట్ చేసుకుంటానా లేదా అని ఇలాగ పిచ్చ పిచ్చ క్వశ్చన్స్ తోటి నాకు ఎందుకో గోల్డ్ షాపింగ్ అన్న ప్రతిసారి ఏదో కంగారుగా అనిపించి పోస్ట్ పోన్ చేస్తూ వచ్చేసేదాన్ని అనమాట. ఇంకెప్పటికైనా తీసుకోక తప్పదు కదండి. చాలామంది ఆడవాళ్ళు షాపింగ్ని ఇష్టపడితే నాకేంటో ఏ షాపింగ్ అన్నా కూడా ఫస్ట్ కంగారుగా ఉంటుంది, నాకు సెలక్షన్ రాదు, మంచిది తీసుకోనేమో, ఎదుటి వాళ్ళు బాగోలేదు అంటే మళ్ళీ హర్ట్ అవుతానేమో అన్న ఒపీనియన్లో ఉంటానన్నమాట. ఇంకా మా వారు ఎవ్వరి మాటలు వద్దు, అక్కడికి వెళ్దాము, మనం ట్రై చేద్దాము, నీకు ఏది అందంగా ఉంటే అదే తీసుకో, నాకు నచ్చింది నీకు నచ్చింది తీసుకుందామని అన్నారు. అలా మొత్తానికి తీసుకునేది పెద్ద ఐటము, ఇప్పుడు వచ్చి మనం ఎప్పుడు ఇంత పెద్దది తీసుకోలేదు కదా అనేసి మొత్తానికి ఈ ఒక్క గోల్డ్ షాపింగ్ పేరు చెప్పి చాలా షాపులకైతే వెళ్ళిపోయానండి. రకరకాల నెక్లెస్లు, రకరకాల హారంలు అన్నీ ట్రై చేసేసాను. ట్రై చేసిన అన్ని ఫొటోస్ వీడియోలు మాత్రం తీసుకున్నాను. ఇవి నేను కొనాలి అంటే ఒక్క హారమే కొనుక్కోగలుగుతాను, ఇలా 5 రకాలు 10 రకాలు అయితే కొనలేను కదండి. సో ట్రై చేసినప్పుడే ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క వీడియో తీసుకున్నాను అనుకో, నాకు అదొక మెమొరీ కింద పడి ఉంటుంది. ఇంకా యూట్యూబ్లో పెట్టుకున్నానంటే ఈ వీడియో నాకు లైఫ్ లాంగ్ ఉంటుంది, ఫోన్లో డిలీట్ చేసేస్తాను. సో అందుకే మళ్ళీ లాస్ట్కి ఇక్కడైతే ఇంక్లూడ్ చేస్తున్నాను. మీలో కూడా చాలామంది హారాలు కొనుక్కునే ఉద్దేశంలో ఉన్న వాళ్ళు ఈ మోడల్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు కదా, సో మీరు కూడా అలా చూస్తారనేసి ఇక్కడ ఫైనల్గా అయితే ఇంక్లూడ్ చేశానండి.
ఇంకా చివరిగా ఒకే ఒక్క మాట అయితే చెప్తానండి. ఈరోజు నేను ఈ వీడియో పెట్టిన తర్వాత నాకు తెలుసు నా మీద మళ్ళీ చాలామంది ట్రోల్స్ చేసుకుంటారు, చాలా మాటలు అంటారు, ఎక్కడ దొబ్బి కొన్నదో అని కొంతమంది అంటారు. ఇంకా కొంతమంది ఏయ్యో స్కామ్లు, రకరకాల దొంగ ప్రమోషన్లు చేసి సంపాదించి కొన్నది అని అంటారండి. మీరు చూస్తున్న ఈ హారం ఏంటి, నెక్లెస్ ఏంటి, నేను మా వారు చాలా కష్టపడే సంపాదించుకుని కొనుక్కున్నామండి. మేము ఎక్కడ ఎవరిని మోసం చేయలేదు. మేము ప్రతి రూపాయి చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుని అందులో మిగిలిన వాటినే ఇలాగా స్కీమ్లో అయితే కట్టుకుని కొనుక్కున్నామండి. ఇది మా కష్టము, నాది మా వారిది కష్టార్జితము. భర్తకి భార్య సపోర్ట్ తోడైతే ఇద్దరు అనుకుంటే మంచిగా మనం కావాల్సినవి కొనుక్కోవచ్చు. మా వారు నేను కలిసి అలా స్కీమ్ అయితే కట్టి ఇది కొనుక్కున్నాము. సో ఎవ్వరు దిష్టి పెట్టొద్దు, సంతోషంగా చూడండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. నేను ఇదొక్కటే చెప్పగలను మీ అందరికీ. Thank you.
ఈ వీడియోలో నేను మొత్తం అన్నీ మీకు చాలా క్లారిటీగా చెప్పానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు మా మ్యారేజ్ డే వ్లాగ్ అయితే వస్తుంది. వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. Thank you so much watching this video. Bye bye.